బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ గారు ఒక దినపత్రికతోటి మాట్లాడుతూ, నేను ఎన్నికలలో పోటీ చేయలేదు కదా, నేను పైసలు వంచినా అని ఎట్లా రాస్తారు పేపర్లలో అని అడుగుతున్నాను. ప్రపంచానికి నేను మెదక్ జిల్లా ప్రజలకి, ముఖ్యంగా తెలంగాణ సమాజానికి ఒక మాట చెప్పదలుచు. రఘునందన్ రావు చెప్తలేడు ఈ మాట. రాధాకిషన్ రావు అనేటువంటి పోలీసు వాళ్ళకు దొరికిన ఒక మాజీ డీసీపీ చెప్పిండు. ఏమని? రాజపుష్ప అనేటువంటి కంపెనీ దగ్గరికి వెళ్ళి పోలీసు వాళ్ళ బండ్లల్లో మేము పైసలు తీసుకుపోయి ఏడ ఎమ్మెల్యే ఎలక్షన్లు జరుగుతున్నాయో అక్కడ పైసలు వంచినామని చెప్పిండు. రఘునందన్ రావు ఆరోపిస్తలేడు మిస్టర్ వెంకటరామరెడ్డి. రఘునందన్ రావు చెప్పలే. రాధాకిషన్ రావు రఘునందన్ రావు దోస్తు కాదు, చుట్టపోడు కాదు. రాధాకిషన్ రావే చెప్పిండు, దుబ్బాక ఉప ఎన్నికలప్పుడు మేము రఘునందన్ ఫోన్లు విన్నామని, రఘునందన్ చుట్టాలు ఇళ్ళలో హైదరాబాద్లో కూడా దాడి చేసి పైసలు పట్టుకున్నామని అదే రాధాకిషన్ రావు చెప్పిండు. మరి అది నిజమైతే రాజపుష్పకెళ్ళి పైసలు తీసుకుపోయి పంచినాము, రాజపుష్ప అయినా నేను చిన్నప్పటి నుంచి దోస్తులు అని చెప్పారు కదా. నేను రేవంత్ రెడ్డి గారిని సూటిగా ఒక మాట అడగదలుచుకున్నా, ఎందుకు వెంకటరామరెడ్డి మీద కేసు పెడతలేరు? ఎందుకు వెంకటరామరెడ్డిని అరెస్ట్ చేస్తలేరు? రాజపుష్ప అనే కంపెనీకి వెళ్ళి మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికలలో బీఆర్ఎస్ క్యాండిడేట్లను గెలిపియాలని వెంకటరామరెడ్డి పోటీ చేయలే, కానీ వెంకటరామరెడ్డి ఆల్రెడీ ఎమ్మెల్సీ, ఆయన కంపెనీకి వెళ్ళే పైసలు పోయినాయని రాధాకిషన్ రావు అని పోలీసు వాళ్ళు అరెస్ట్ చేసిన డీసీపీ చెప్పిండు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు, మీరు వెంకటరామిరెడ్డి మీద ఎందుకు కేసు పెడతలేరు? ఎందుకు? పొంగులేటి శ్రీనివాసరెడ్డికి వియ్యంకుడు అయినందుకు పెడతలేడా? లేకపోతే కొత్త ప్రభాకర్ రెడ్డి ఏమైనా పైరవి చేసి కేసు పెట్టకుండా కాపాడుతున్నానే చెప్పాలి ఒకసారి. ఇక రెండో మాట, రేవంత్ రెడ్డి గారికి బాగా దగ్గరుండే పేపరే నిన్న రాసింది, నాకు 14 కోట్లు ఇవ్వకపోతే నీ ఫార్మా బిజినెస్ నడవదని, భూమి రిజిస్ట్రేషన్ చేస్తా అని దొంగ డాక్యుమెంట్లు క్రియేట్ చేసి కేసులు రిజిస్టర్ చేసిర్రని, కవిత పైసలు గుంజుకున్నదని చెప్పి నిన్న పేపర్లలో వచ్చింది. నేను ఈ రాష్ట్ర డీజీపీ రవి గుప్తా గారిని అడుగుతున్నా, ఎవరైనా 100 రూపాయలు దొంగతనం అయిందంటే పోలీసు వాళ్ళు కేసు పెడతారు. 14 కోట్లు భూమి అమ్మినాని కాగితం రాపించుకొని 14 కోట్లు బలవంతంగా గుంజుకుంది కవిత అని, ఇది కూడా మళ్ళా రఘునందన్ రావు చెప్పలే, సిబిఐ దగ్గర కవిత ఒప్పుకుంది అని వచ్చింది, లేకపోతే శరత్ చంద్రారెడ్డి చెప్పిండని పేపర్లలో వచ్చింది. ఇక్కడ రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి, శరత్ చంద్రారెడ్డిని తీసుకొని ఆయనను కంప్లైంట్ పెట్టి కవితని మీద కేసు రిజిస్టర్ చేయొచ్చు.
బలవంతంగా తుపాకీ పెట్టి అధికారం ఉందని నాయన ముఖ్యమంత్రి అని పైసలు వసూలు చేసిందని ఒకటి చేయొచ్చు. లేదు, పోలీసు వాళ్ళే సుమోటో కింద కేసు నమోదు చేసి శరత్ చంద్రారెడ్డిని సాక్షి కింద విచారించవచ్చు. ఇక్కడ శరత్ చంద్రారెడ్డిని పిలుస్తలేరు, ఆడ వెంకటరామరెడ్డి మీద కేసు చేస్తలేరు, ఆడ కవిత 14 కోట్లు బెదిరించి గుంజుకుందని చెప్తే కవిత మీద కేసు చేస్తలేరు. అంటే ఇవన్నీ దేనికి అర్థం రేవంత్ రెడ్డి గారు? బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఈ రెండూ కలిసి ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థుల్ని గెలవకుండా ఆపేందుకు చేస్తున్నటువంటి ఓ కుట్రలా కనబడుతుంది తప్ప ఇంకొకటి కాదు. ఇంత స్పష్టంగా కనబడుతుంది. మళ్ళీ చెప్తా ఉన్నా, రఘునందన్ ఆరోపిస్తలేడు వెంకటరామరెడ్డి గారు. అరెస్ట్ అయిన డీసీపీ రాధాకిషన్ రావు చెప్పిండు, మేము రాజపుష్ప దగ్గరికి వెళ్ళి పైసలు తీసుకుపోయినామని. రాజపుష్పోళ్ళు నలుగురు అన్నదమ్ములు అని చెప్పిండు, నాకు దగ్గర దోస్తులు అని చెప్పిండు. ఇలా రాజపుష్ప ఓనర్లల్లా ఒక ఓనరే మెదక్ నుంచి బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు. అందుకని మెదక్ జిల్లా ఓటర్ మహాశయులకి నేను సవినయంగా చేసేటువంటి అప్పీల్ ఒకటే, ఎకరానికి 100 కోట్ల చొప్పున మొన్ననే 10 ఎకరాలు కొనుక్కున్నాడు వెంకట్రామరెడ్డి 1000 కోట్లు పెట్టి. ఈ ఎలక్షన్లలో రఘునందన్ రావు ఓడగొట్టేటందుకు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, వెంకటరామరెడ్డి గారు, హరీష్ రావు గారు ముగ్గురు కలిసి డబ్బులని వెదజల్లి ఓటర్లను కొనుక్కుందామనేటువంటి కుట్రకి తెరలేపిండ్రు. నిజంగా రేవంత్ రెడ్డి గారికి, రవి గుప్తా గారికి చిత్తశుద్ధి ఉంటే, నేను ఒక వకీల్గా చెప్తా ఉన్నా, ఇన్ని ఆధారాలు కనబడతా ఉన్నాయి. కవిత మీద కేసు చేస్తలేరు, శరత్ చంద్రారెడ్డిని పిలిచి కంప్లైంట్ తీసుకుంటలేరు. అదే రకంగా రేవంత్ రెడ్డి గారు, హరీష్ రావు గారు టెలిఫోన్ ట్యాపింగ్లో ఉన్నాడని తెలిసి కూడా కేసులు నమోదు చేస్తలేరు. అంటే కాంగ్రెస్, బీఆర్ఎస్ రెండు కలిసి ఈ రాష్ట్రంలో 17కు 17 స్థానాలు గెలవబోతున్న భారతీయ జనతా పార్టీని ఆపాలని ఒక దగ్గర వాళ్ళు, ఒక దగ్గర వీళ్ళు బలమైన క్యాండిడేట్లను పెట్టుకొని కావాలని కుట్ర చేస్తారు తప్ప ఇంకొకటి కాదు.